పదకొండు గంటలు ఉదయం ఆ ప్రాంతంలో ఒక స్త్రీ ఆడామె ఆమె వ్యాపారం నిమిత్తం కేకలేస్తా పోతా ఉంది. ఏంటా వ్యాపారం చెప్తే మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఏంటంటే వెంట్రుకలు దూకుని ఉంటారు కదా, ఏమంటారో మీరు తెలియదు. ఆ వెంట్రుకలన్నీ వేస్ట్ ఒక దగ్గర పెట్టింటారు వాళ్ళు, దాన్ని కూడా పాడేయరు. పాత వెంట్రుకలు కొంటామమ్మా, పాత వెంట్రుకలు కొంటామమ్మా, పాత వెంట్రుకలు కొంటామమ్మా అని వెళ్తాం. మన ఇంట్లో ఉండే సిస్టర్స్ అమ్మ వాళ్ళు వీళ్ళు ఆ వెంట్రుకలు ఇస్తే వాళ్ళ దగ్గర ఇస్తారంటే పిన్నెలు ఎవరు నాకు కూడా కరెక్ట్గా తెలియదు. ఎప్పుడు నేను చిన్నప్పుడు మా అమ్మ ఇచ్చుకునేది, అందుకే చూసిన ఏం చేస్తుందా అని. ఆ పిన్నెలు ఏదో వాళ్ళు ఇస్తారు, సరే వీళ్ళకి ఏదో ఖాళీ కిందకి పడేలా అటు ఇటు గాలి కిందకి పోవాలో వాళ్ళు తీసుకుంటారు కదా అని. అలాగ ఒక ఆమె వెళితే ఒక పెద్ద ధనవంతులు, ఆమె కొన్ని వెంట్రుకలు తీసుకుని వచ్చి ఇదిగోమ్మా వెంట్రుకలు అని చెప్పింది. ఆమె పిన్నెలు ఇయటానికి వెళితే ఏమి నేను ఆ పిన్నెలు ఇచ్చేది అని, ఇంకెన్ని కావాలమ్మా, కావాలంటే అన్ని తీసుకోవాలి అన్నాను. ధనవంతులకు ఆశ ఎలాగ ఉంటుంది చూడండి, మీరు ఎవరైనా ధనవంతులు అంటే బాధపడొద్దండి. ఆమె అనిందంట, నేను అడిగిన వెంటనే ఇన్ని ఇస్తున్నావేంటి, ఎవడన్నా ఇన్నేనమ్మా వచ్చేది అంటారు కానీ నువ్వేం తీసుకోమ్మా ఎన్ని కావాలా అని అంటున్నావేంటి? దీనికి పెద్ద కథ ఉందిలేమ్మా, ఇప్పుడు చెప్పడం వీలు కాదు, కానీ మీకు అవసరమైన తీసుకోండి, లేకపోతే నేను ఇచ్చినాను తీసుకోండి అని. ఏం చేస్తామో జీవితంలో వెంట్రుకలే పోతున్నాయి, జీవితమే పోతుంది అని. ఏమ్మా ఏమైంది అని అడిగిందంట. ఏం నువ్వేం చెప్తావా, తీరుస్తావా ఏంటి, మా కష్టాలు మేమే తీర్చుకోలేకపోతున్నా, నువ్వేం తీరుస్తావు? నేనేం తీర్చలేనమ్మా, కానీ నాకు ఒక ఆయన తెలుసు, ఆయన తీరుస్తాడు. నిజమా? అంత పెద్ద నీకు ఎంట్రుకలు అమ్ముకునే దానికి అంత పెద్ద ఆయన ఎలాగ తెలుసే? తెలుసమ్మా, నాకు కూడా తెలుసు. వాళ్ళ ఇంటి పెరట్లో నా ఒక వేప చెట్టు ఉంది, అక్కడ కూర్చొని చెప్పింది. ఈమె మాటలు పెట్టాలి కనుక చాలా తెలివైన వాళ్ళు ఉంటారు సిస్టర్స్, ఉపయోగించరు కానీ ఉపయోగిస్తే మాత్రం కేక. అమ్మా కొన్ని తాగటానికి నీళ్ళు కావాలమ్మా అని. ఆమె లోపలికి వెళ్ళి నీళ్లు తీసుకుని వచ్చింది. ఈమె చేతిలో పెట్టుకుని ఉంటే ఆమె నీళ్లు పోసింది. తాగిన తర్వాత కూర్చో, ఇప్పుడే నీళ్లు తాగినావు కదా, మళ్ళా నడిస్తే బాగుండదు, లేక కొద్దిసేపు కూర్చో వెళ్ళు అని. సరే కూర్చొని ఈమెతో మాటలు పెట్టడం ఆరంభించింది. మీకు తెలుసు కదా సిస్టర్స్ ఇద్దరు కలిస్తే పొరపాటును కూడా ఫిలప్ the blanks, మౌనముగా ఉండరు వాళ్ళు, ఏ స్థాయి వాళ్ళైనా పర్వాలేదు. కనుక మాట్లాడడం ఆరంభించింది. ఏమ్మా బాగున్నారు, చాలా పెద్ద ఇల్లు ఏంటి అది ఇదన్నీ కొద్ది బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేస్తారు కదా వాళ్ళు. అసలు బ్యాక్గ్రౌండ్ చేయడంలో వాళ్ళని మించిన వాళ్ళు ఎవరున్నారు? అలాగే బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేసి ఇప్పుడు చెప్పడం ఆరంభించింది. కాదమ్మా ఇంత పెద్ద ఇల్లు, ఇంత పెద్ద దాంట్లో ఉన్నారు, భవనము అంతస్తులు, మీరు ఏంటి ఏమో ఎంట్రుకలు ఊడిపోతున్నట్టు జీవితం కూడా ఊడిపోతుంది అంటారంటే ఏం చేస్తూ అంత చాలా కష్టాల్లో ఉన్నామమ్మా, ఏం చెప్పుకోలేము అది ఏదైనా ఆమె కష్టాలన్నీ గుర్తుకొచ్చి ఏడ్చింది. ఎవరైనా ఎంట్రుకలు తీసుకునే అంతే ఏడుస్తారా?
అంటే బాధలు ఉన్నప్పుడు ఎదుటోళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు, వాళ్ళు అర్థం చేసుకుంటారో లేదో తెలియదు. అప్పుడు ఈమె ఏం చెప్పిందంటే, అమ్మ కన్నీళ్ళు తుడిచే ఆయన ఒక ఆయన నాకు తెలుసు, బాధలు నివారించే ఆయన ఒక ఆయన తెలుసు, జీవితాలు మార్చే ఆయన ఒక ఆయన తెలుసు, ఆయన గురించి చెప్పమంటారా? ఆమె ఎంతో ఆశతో ఎవరు చెప్పు, ఈమెకు చదువు కూడా రాదు, ఎంట్రుకలు అమ్ముకునే ఆమె తీసుకునే ఆమెకు చదువేమొస్తుంది. అప్పుడు ఆమె తనకు వచ్చి రాని భాషతో, వచ్చి రాని మాటలతో లోకరక్షకుడని యేసు ప్రభువుని ఆమెకు పరిచయం చేసి, నేను ఇంకా ఘోరంగా జీవిస్తున్నా, త్రాగుబోతుగా ఉన్నా, లోకంలో ఇష్టానుసారంగా జీవిస్తున్నా, ఆ యేసు నాకు పరిచయం అయ్యాడు, నా కళ్ళు తెరవబడ్డాయి, నా పాపాలు క్షమించబడ్డాయి, నా జీవితం మార్చబడింది. ఆ యేసు నేను ఎరిగాను. ఆయన కన్నీళ్లు తుడుస్తాడు, గాయాలు కడతాడు, జీవితాలు బాగు చేస్తాడు, వ్యక్తులను పరిశుద్ధపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆ వ్యక్తిని నమ్ముకున్నాను కనుక నేను చేసే చిన్న పనులు, వెంట్రుకలు కొనే దాంట్లో కూడా నాకు సంతోషం ఉంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదమ్మా, నేను ఎన్ని పిన్నలు తీసుకుంటావో తీసుకో అని చెప్పినందుకు నువ్వు ఆశ్చర్యంగా చూస్తావు కదా. యేసు ప్రభు నా జీవితాన్ని ఇచ్చేశారు, నాకు పిన్నలు ఏముందమ్మా, వస్తే ఏమి లేకపోతే ఏమి, తీసుకోమ్మా ఎన్ని కావాలంటే అన్ని. ఆమె గుండెలు కోయబడ్డాయి. ఆ యేసుని గురించి నాకు చెప్పవా అని చెప్పడం అడగడం ఆలకించింది. చెప్పడం ఎక్కువ ఆరంభించింది. దాదాపు మధ్య హాన్నం అయిపోయింది. వ్యాపారం మర్చిపోయింది, ఆమె ఇంట్లో సంగతులన్నీ మర్చిపోయింది. అప్పుడు అమ్మా నేను వెళ్ళొస్తానంటే, వెళ్తావు అప్పుడే, ఇంతసేపు నీతో మాట్లాడినాను అసలు మాట్లాడినట్లే లేదు. అమ్మా ఏమనుకోదు, ప్రతిరోజు ఇట్లే వస్తావా, ప్రతిరోజు మీ వీధిలో వెంట్రుకలు ఇయ్యరు కదమ్మా, నెలకు ఒకసారే కదా ఇచ్చింది, లేదా సంవత్సరానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి వస్తా ఇస్తారు కదా, పర్వాలేదులే వచ్చి నా కొరకు ప్రార్థన చేసిపోతుంటా. ఆమె అలా కొంతకాలం ప్రార్థన చేసింది. ఆ ధనవంతురాలు రక్షణ పొందింది. ఇలాంటి చిన్న పని చేసేవాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారో చేయొద్దండి. తల వెంట్రుకలు కొనుక్కొని పిన్నెలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆమె అదే వృత్తి కలిగిన వాళ్ళకి వాక్యం చెప్పి ప్రభు దగ్గరికి తీసుకురాలేదు. అర్థమైంది కదా? అంటే దీని అర్థం ఏంటంటే, దేవుడు ఎంత బలహీనమైన ఘటాలనైనా వాడుకోగలడు. దేవుడు ఎంత సామాన్యమైన వ్యక్తులనైనా జీవితాలు మార్చడానికి వాడుకోగలడు. మార్క్ పది ఇరవై ఏడు, with God all things are possible. దేవుడికి సమస్తము సాధ్యం. కనుక సువార్త అనే వెరితనం ద్వారా లోకంలో వెర్రిగా జీవిస్తున్న మానవాళిని జ్ఞానమైన యేసు ప్రభులోనికి రక్షించుట కొరకై అల్పులము అధములైన మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సువార్త పౌలు ప్రకటించడం ఆరంభించినాడు. కొంతమంది రక్షణలోనికి వచ్చినారు. ముగించక మునుపు, ముందుకెళ్ళక మునుపు సంగతి ఏంటంటే, మనం ఈ సువార్త ఎరుగుదమా?
దేవుడు మనల్ని కూడా అలాగ వాడుకోవాలని కోరుతా ఉంటే, ఇదిగో ప్రభు నేను నన్ను వాడుకో అని చెప్పగలమా? చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే దేవుడు వాడుకోవాలంటే ఇంత ఇంత చదివి ఉండాలా, ఇంత బాగుండాలా, అందంగా ఉండాలా, ఇలాగుండాలా, ఇలాగుండాలా, ఇలాగుంటేనే దేవుడు వాడుకుంటాడని అనుకుంటాం. ఆ మనిషిని యొక్క రిక్వైర్మెంట్స్, ఆ మనిషిని యొక్క పరిమితులు. అయితే దేవుని పరిమితి అలా కాదు. ఆయన మీద ఆశ కలిగిన వారిని ఆయన వాడుకోవటానికి ఇష్టం. జీవము గల దేవుని సంఘం, జీవము గల దేవుని సంఘంలో జీవము గల దేవుడు కార్యం చేస్తాడు. కనుక మొదటిది జీవము గల దేవుడు సువార్తను వెల్లడి చేస్తాడు. రెండోది చూస్తాము.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.